మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత పంచమోధ్యాయః కర్మ సన్యాస యోగః. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను అడుగుతూ ఉన్నాడు, సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి. కృష్ణ, ఒకప్పుడు కర్మత్యాగము గురించి ప్రశంసిస్తూ ఉన్నావు, అంటే పని మానటం గురించి. యోగులు, సిద్ధులు, తపస్సంపన్నులు అలాంటి వాళ్ళు లౌకిక కర్మలు వదిలి ఆ భగవద్ధ్యానంలో తపస్సులో ఉంటారు. అలా నువ్వు కర్మత్యాగం, పని చేయకుండా ఉండటాన్ని గురించి ప్రశంసిస్తూ ఉన్నావు. మరొకప్పుడు కర్మయోగం గురించి ప్రశంసిస్తూ ఉన్నావు, కర్మయోగం గొప్పదంటూ ఉన్నావు. కర్మలను ఆచరించడం ద్వారా మోక్షాన్ని పొందవచ్చు అంటున్నావు. యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. ఈ రెండింటిలో కర్మత్యాగము, కర్మయోగము. కర్మత్యాగమే జ్ఞానం కాబట్టి జ్ఞానయోగమా కర్మయోగమా, ఏది నాకు శ్రేయస్సును కలిగిస్తుందో ఒక్కదాన్ని గురించి నిశ్చయంగా నాకు తెలియజేయండి అంటూ అర్జునుడు పరమాత్మను ప్రార్థిస్తూ ఉన్నాడు. అయితే అర్జునుడికి ఈ సందేహం రావటానికి వెనుక అతడి యొక్క మానసిక పరిస్థితి, కృష్ణుడు ముందు ఏం చెప్పాడు, ఆ విషయాల్ని ఒక్కసారి గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. భగవద్గీతలో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. అర్జునుడు ఆ రణరంగంలో, కురుక్షేత్రంలో కౌరవ సమూహంలో ఉన్నటువంటి తన తాతలను, తండ్రులను, బంధువుల్ని, మామల్ని, గురువుల్ని వీళ్ళందరినీ చూసి, వీళ్ళనా నేను సంహరించాల్సింది, వీళ్లతోనా నేను యుద్ధం చేసి ఈ రాజ్యాన్ని పొందేది, ఈ రక్తపు కూడునా నేను భుజించాల్సిండేది, కృష్ణ నాకు రాజ్యము వద్దు, రాజ్యభోగము వద్దు, విజయము వద్దు, దుర్యోధనుడే స్వయంగా నన్ను సంహరించడానికి వచ్చినా, నన్ను సంహరించినా సరే అది నాకు సమ్మతమే తప్ప నేను ఆయుధం పట్టను, నేను యుద్ధం చెయ్యను అంటూ నీరుగారిపోయాడు. ఆ రథం పక్కనే అలా దుఃఖంతో కూలబడిపోయాడు అర్జునుడు. ఇది అర్జునుడిలోని వైరాగ్యాన్ని సూచించేటటువంటి మానసిక స్థితి. ఈ స్థితిలోనే శ్రీకృష్ణ పరమాత్మ ఆధ్యాత్మిక జ్ఞానమైనటువంటి భగవద్గీతను బోధిస్తున్నాడు. అంటే గీతా జ్ఞానము అవగాహన కావాలి అంటే మొట్టమొదట మానవుడిలో వైరాగ్య భావన ఉండాలి. భగవద్గీతను మీరు వింటున్నారన్నా, భగవద్గీతను మీరు పారాయణం చేస్తున్నారన్నా, భగవద్గీత గురించి మీరు మాట్లాడుతున్నారన్నా మీలో ఎంతో కొంత సహజ సిద్ధంగా వైరాగ్య భావన ఉండి ఉండాలి, ఎంతో కొంత భగవద్ అనుగ్రహం ఉండి ఉండాలి. అలా లేని పక్షంలో ఈ భగవద్గీతను చదవడం కానీ అవగాహన చేసుకోవడం కానీ దుస్సాధ్యం. కాబట్టి అర్జునుడిలోని ఆ వైరాగ్యం, వైరాగ్యము అంటే లౌకిక విషయాల పట్ల ఆసక్తి లేకపోవటం, ఆధ్యాత్మిక విషయాల పట్ల అనురక్తి కలగడం. ఇక్కడ అర్జునుడు నాకు రాజ్యము రాజ్యభోగము వద్దు అనేటటువంటి ఒక వైరాగ్య స్థితికి వచ్చాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ సాంఖ్యయోగం రెండవ అధ్యాయం. సాంఖ్యము అంటే జ్ఞానం, ఆత్మజ్ఞానం గురించి తెలియజేశాడు అర్జునుణ్ణి. క్లైబ్యం ఆస్మగః పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప. క్లైబ్యం ఆస్మగమః పార్థ, పిరికితనాన్ని వదిలేయి అర్జున, ఈ క్షుద్రమైనటువంటి హృదయ దౌర్బల్యాన్ని వదిలేసి యుద్ధానికి సిద్ధంకా అంటూ, నీవు ఈ జీవుడంటే కేవలం దేహం అనుకుంటూ ఉన్నావు. దేహం కాదు, ఆత్మ. ఈ ఆత్మకి మరణము జననము అంటూ లేవు, ఇది శాశ్వతమైనటువంటిది. నువ్వు మరణం గురించి భయపడుతూ ఉన్నావు. మరణం అంటే మరేమో కాదు, ఎలా అయితే బాల్యము యవ్వనము వార్ధక్యము ఉందో అలా దేహాంతర ప్రాప్తి, అది మరణం కాదు, ఒక దేహము నుంచి మరొక దేహంలోకి ఆత్మ ప్రవేశించడం. ఎలా అయితే మానవుడు చినిగిన వస్త్రాలను వదిలేసి నూతన వస్త్రాలను ధరిస్తాడో అలా శిథిలమైనటువంటి ఈ దేహాన్ని వదిలి మరొక నూతన దేహాన్ని ధరిస్తాడు.
కాబట్టి ఆత్మ ఎవరిని చంపదు, ఎవరి చేత చంపబడదు. ఆత్మని తడపజాలము, అగ్ని దహింపజాలదు. ఆత్మ శాశ్వతమైనటువంటిది. కాబట్టి నువ్వు నేను ఎవరినో నేను చంపుతాను, వాళ్ళెవరో చనిపోతారు, ఇదంతా నీ అజ్ఞానమే. నీవు చంపడము లేదు, వారు చనిపోవడము లేదు అంటూ ఆత్మజ్ఞానాన్ని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి సాంఖ్యయోగంలో బోధించాడు. అలాగే కర్మయోగం, అర్జున నీవు క్షత్రియుడవు, నువ్వు ధర్మపక్షాన నిలబడి అధర్మపరులతో యుద్ధం చేయడమే నీ ధర్మం, కౌరవులతో యుద్ధం చేయడం నీ ధర్మం. కాబట్టి నీ ధర్మాన్ని నీవు నిర్వర్తించు. కార్యం కర్మ సమాచర, చేయదగిన కర్మ ఎల్లప్పుడూ చక్కగా చేయాలి. యుధ్యస్వ విగత జ్వరః, నిశ్చింతగా యుద్ధం చేయమన్నాడు. అది నీ ధర్మం అన్నాడు. అది కర్మయోగం. కర్మయోగం తర్వాత జ్ఞానయోగంలో శ్రీకృష్ణ పరమాత్మ శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞ జ్ఞానయజ్ఞ పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. అన్ని యజ్ఞాలలోకి శ్రేష్టమైనది జ్ఞానయజ్ఞం. ఇది మోక్షమును చేర్చేటటువంటి మార్గం. ఈ జ్ఞానం అనేది ఎంత పాపాత్ముడవైనా సరే నీవు నీ సమస్త పాప సముద్రాన్ని కూడా జ్ఞానమనే తెప్పచేత సులభంగా దాటగలవు. జ్ఞానం ఒక నౌక లాంటిది, జ్ఞానం ఒక ఖడ్గం లాంటిది, అజ్ఞానాన్ని తునిమేటటువంటిది. జ్ఞానం అగ్ని లాంటిది, అజ్ఞానాన్ని దహించి వేస్తుంది. కాబట్టి తద్విద్ధి ప్రణిపాతేన, జ్ఞానులకు నీవు సాష్టాంగ నమస్కారం ఆచరించి వినయంగా ప్రశ్నించి వారి నుంచి జ్ఞానాన్ని పొందు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశించాడు. అంటే కర్మయోగములో కర్మను ఆచరించమన్నది శ్రీకృష్ణ పరమాత్మే. జ్ఞానయోగంలో కర్మ కంటే కూడా కర్మత్యాగమే, కర్మత్యాగము, కర్మత్యాగపూర్వకమైందే జ్ఞానం. కాబట్టి కర్మత్యాగమన్నా జ్ఞానమన్నా అవి పర్యాయ పదాల కింద. ఒకసారి ఏమో కర్మ చేయమంటున్నాడు, జ్ఞానయోగంలో జ్ఞానమే గొప్పది అంటూ ప్రశంసిస్తూ ఉన్నాడు. అందువల్ల అర్జునుడు ఈ సందేహాన్ని వెలిబుచ్చాడు.
కర్మ త్యాగము శ్రేష్టమైందా, కర్మ యోగము శ్రేష్టమైందా? ఈ రెండింటిలో నాకు ఏది శ్రేయస్కరం? దాంట్లో ఒక్కదాన్ని గురించి, కర్మత్యాగం గురించో కర్మయోగం గురించో నాకు స్పష్టంగా వివరించమంటూ శ్రీకృష్ణ పరమాత్మను వేడుకున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శ్రీకృష్ణ పరమాత్మ ఏమని సమాధానం ఇచ్చాడో తర్వాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.